కుల వృత్తులను ప్రోత్సహించేందుకు లక్ష రూపాయల గ్రాంట్ లబ్ధిదారులకు అందజేస్తున్నట్లుగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. షీలా గార్డెన్ లో వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో బీసీ ఎంబీసీలకు కుల వృత్తుల అభివృద్ధి కొరకు ఏర్పాటు చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో M L A Rajender Reddy, Z P chairman Vanajamma పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో రెండు వేల ఐదు వందల దరఖాస్తులు రాగా వాటిలో ఐదు మండలాలకు సంబంధించినటువంటి మూడు వందల చెక్కులు వచ్చాయని వాటిని పంపిణీ చేస్తున్నట్లు కూడా తెలిపారు. ప్రతి నెల నిరంతర ప్రక్రియ జరిగే కార్యక్రమం సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. జడ్పీ చైర్మన్ మాట్లాడుతూ నెల నెలా జరిగే ప్రక్రియ ద్వారా నిరుపేదలైన బీసీలకు కులవృత్తుల ఆదరణ కోసం ముఖ్యమంత్రి చర్యలు తీసుకున్నారని ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేసిందని అన్నారు. జిల్లాలో రెండు వేల ఐదు వందల దరఖాస్తులకు గాను మొదటి విడతగా మూడు వందల మందికి లక్ష రూపాయల చెక్కులు అందజేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో వెల్ఫేర్ అధికారి కృష్ణమాచారి, మున్సిపల్ చైర్పర్సన్ అనసూయ, ఎంపీపీలు శ్రీనివాస్, నర్సప్ప, జెడ్పీటీసీలు అంజలి, రాములు, లావణ్య, మున్సిపల్ కౌన్సిలర్లు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ లైవ్ దీంట్లో లైవ్ పెడతావా?
భారతి ఆశంపల్లి సార్, భారతి మనం ఆశంపల్లి రూరల్
చేపల పంపిణీ కావచ్చు, దళితులకు దళిత బంధు కావచ్చు, మైనార్ అయ్యా సాగదబ్బ పెట్టుకుంటే సాగదబ్బ ఉందా, పైసలు జోబు చేసుకుని పోయిందా, అట్లా రెండు సంవత్సరాలు మిమ్మల్ని చెక్ చేస్తారు. ఎంత? Every three months government officials వచ్చి చెక్ చేస్తారు. అది గుర్తు పెట్టుకోండి. మీరు ఈయన ఆ పని ఈయన చేయకుండా పైసలు తీసుకొని మింగి ఉత్తవ కూర్చుంటే మాత్రం మీకు ఉంది వసూలు చేస్తారు. నేను ఉన్నది మాట చెప్తున్నా. అయితే కొంతమంది కొన్ని అపోహలు ఉన్నాయి. సార్ మేము చాలా మంది అప్లై చేసింది, ఎవరికి రాలే, చాలా మందికి రాలే. అంటే దాంట్లో మేము చేసింది కానీ, లోకల్ ఆఫీసర్లు చేసింది కానీ, కలెక్టర్ గారు చేసింది ఏం లేదు. మీదికెళ్ళే వాళ్ళ దగ్గర బీసీ కమిషన్ నుంచి చెక్ చేసింది. ఏమైనా అంటే గత ఐదు సంవత్సరాల లోపల వీళ్ళు యాభై వేలు అంతకన్నా మించి ఏదైనా ప్రభుత్వం నుంచి సహాయం పొందిందా అనేది వాళ్ళు తప్పకుండా వాళ్ళు చూస్తారు. మీరు అరే ఆయనకు వచ్చే నాకు రాకపోయా, మీ ఇంట్లో పోయిన ఐదు సంవత్సరాల యాభై వేలు అంతకన్నా మించి ఎవరికైనా లబ్ధి చేకూరితే అటువంటి వాళ్ళను స్క్రీనింగ్ కమిటీ వాళ్ళు రిజెక్ట్ చేసిండ్రు. ఇది ట్రూ సార్, అంతే కదా? ఫస్ట్ లిస్ట్ అట్లనే భయపడకుండా మేము ఉన్నాం, మీకు ఒకవేళ చేయడానికి నేను ఫస్ట్ లిస్ట్ ఎట్లా వచ్చిందా, ఎట్లా చేసిందా అంటే గత ఐదు సంవత్సరాల ఆ ఇంట్లో ఎవరికైనా యాభై వేలు అంతకన్నా మించి లబ్ధి ప్రభుత్వం నుంచి పొందితే అటువంటి వాళ్ళందరూ రిజెక్ట్ చేసింది. అయినా ఒక కుటుంబం నుంచి ఒకరికే, ఒక కుటుంబం నుంచి ఒకరికే ఇవ్వాలని చెప్పి పెట్టి ఈ ఫస్ట్ పేజ్లో ఏదైతే మూడు వందలు సెలెక్ట్ చేసిందో ఆ విధంగా స్క్రూటినీ చేసి సెలెక్ట్ చేసింది. అయితే ఇది నిరంతర ప్రక్రియ. ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ పదిహేను తారీఖు నుంచి ఇరవై తారీఖు లేదా పదిహేను తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపల మూడు వందల మందికి ఇస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు సార్ ఏదైతే చెప్పిండో టోటల్ మన జిల్లాలో రెండు వేల ఐదు వందల అప్లికేషన్స్, అంతే కదా సార్? రెండు వేల ఐదు వందల అప్లికేషన్స్ ఏవైతే ఉందో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తారు ఎవ్రీ మంత్. అంటే ప్రతి నెల పదిహేను తారీఖు నుంచి ఇరవై తారీఖు ముప్పై తారీఖు తప్పకుండా వస్తుంది. ఒకటి కొన్ని నెలల ముందు రావచ్చు కూడా ఇది వస్తుంది అని చెప్పి మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఇది ఇచ్చింది ఎందుకంటే అంటే ఏదో దానికి ఖర్చు చేయదు కాదు.